ఇప్పుడు మనం కొన్ని కంట్రీస్ని మనం చూస్తే సింగపూర్ మనకన్నా అధ్వానమైన పరిస్థితిలో ఉంటుంది.
అవును.
మేము ట్రైనింగ్లో నేషనల్ పోలీస్ అకాడమీ నుంచి 2018లో మేము సింగపూర్ వెళ్ళాం. వెళ్ళినప్పుడు అక్కడ లీ క్వాన్ యూ ఆయన ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ 1959-60sలో మన ఇండియా కన్నా పూర్గా ఉన్నటువంటి దేశం బై 1980s 90s కల్లా టోటల్ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చేసి, అంటే వ్యవస్థలు పనిచేస్తున్నాయి.
అవును.
మీరు చూస్తే చైనా 1970sలో ఉన్న చైనా ఇప్పుడున్న చైనాని మీరు చూడండి, అసలు ఒక 40-50 ఏళ్లలో కంట్రీ అంతా ప్రోగ్రెస్ అయింది. సో అంటే మన దేశం మనం ఎందుకు చేసుకోకూడదు, మన సిస్టమ్స్ మనం ఎందుకు చేయకూడదు?
సో మన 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 పొలిటికల్ సిస్టమ్స్ అసలు దానికి సపోర్ట్ చేస్తాయా?
పొలిటికల్ సిస్టమ్స్ బాగానే ఉన్నాయి, పనిచేసే వ్యవస్థలు కూడా పనిచేయాలి. పొలిటికల్ సిస్టమ్స్లో ప్రాబ్లం ఏం లేదు.
ఓకే.
ఇదే పొలిటికల్ సిస్టమ్ హైడ్రా క్రియేట్ అయింది కదా.
అవును.
అధికారులు చేయాలి, వ్యవస్థలు ఆలోచనతో ఉండాలి, అందరూ ఉండి సమన్వయంతో చేయాలి. ఇప్పుడు కూడా మనం ఇంకా ఇదే కబ్జాలని ఇదే టైప్ ఆఫ్ పర్లేదులే అనుకుంటే మటుకు మన భూమి మనం రేపు ఉన్న ప్లాట్ని సెక్యూరిటీ ఉండనే ఉండదు.
రైట్.
ఎందుకంటే రేపు భయం లేకుండా ఇష్టానుసారంగా నీ ప్లాట్ని